ముచ్చట ఏంటంటే, మీకు ఎప్పుడైనా పన్ను తీపిలేసిందా? ఎంత పెయిన్ ఉంటుందో తెలుసు కదా. అలాంటిది ప్రతి ఒక్క పన్నుని సుత్తితో కొట్టి తీసేసి, గోర్లన్నీ కటింగ్ బ్లేడ్తో గుంజి, మోచేతులు మోకాళ్ళు మొత్తం ఫోర్ లింబ్స్ని విరగ్గొట్టేసి, అలా ఒక ఇరవై ఐదు రోజులు ఫుడ్ పెట్టకుండా పస్తులుంచి, లో కూడా అతని యొక్క లీడర్ ఎక్కడున్నాడో నిజం చెప్పకుండా అంతే కంట్రోల్ చేసుకొని చేసుకొని చనిపోయిన పర్సన్ మన Suryasen. He is a great freedom fighter అనమాట. ఆ సిచ్యువేషన్లో మనోడు లాస్ట్ డైలాగ్ ఏం తెలుసా? My dream, a golden dream, a dream of free India అనని చనిపోయాడు. ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు. మనకు చాలా మంది తెలియదు. మన చాలా మంది ఫ్రీడమ్ ఫైటర్స్ మన whoever is Congress party, I mean nineteen sixties, nineteen fifties ఆ టైంలో వీళ్ళందరినీ ప్రమోట్ చేయాల్సింది పోయి అక్బరు, బీర్బల్, చూతేనా కొడుకులు అందరినీ ప్రమోట్ చేసి మన టెక్స్ట్ బుక్స్లో పెట్టారు. ఇలాంటి వాళ్ళ గురించి అస్సలు చెప్పలేదు. We need to learn more about these guys. ఇంకా ఉంది, సో ప్లీజ్ టు ఫాలో. ఇలాంటి వాళ్ళ గురించి వస్తాం.